Hi viewers, welcome to our channel. Nandamuri Kalyan Ram హీరోగా రూపొందిన latest movie Devil. The British secret agent అనేది ఈ సినిమా ట్యాగ్లైన్. ఇక సంయుక్త మీనన్, మాళవిక నాయర్ హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాని అభిషేక్ పిక్చర్స్ బ్యానర్పై అభిషేక్ నామా నిర్మించడమే కాకుండా డైరెక్షన్ కూడా చేశారు. ఇక డిసెంబర్ 29న వరల్డ్ వైడ్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకి సంబంధించి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా కొంతవరకు కూడా రెస్పాన్స్ అనేది కలెక్షన్స్ పరంగా తగ్గిందనే చెప్పాలి. kalyan ram నటన, ట్విస్ట్లు ఈ సినిమాకి హైలైట్ అని అంతా అన్నప్పటికీ కూడా మొదటి రోజు ఓపెనింగ్స్ కూడా ఆశించినంత స్థాయిలో నమోదు కాలేదు. కానీ 2-3 రోజులు, ఇక నాలుగో రోజు కూడా పర్వాలేదు అనిపించుకుంది. ఇక ఒకసారి ఐదవ రోజు కలెక్షన్స్ కనుక మనం గమనించినట్లయితే devil movie చిత్రానికి 20.4 కోట్ల థియేట్రికల్ బిజినెస్ అనేది జరిగింది. అయితే బ్రేక్ ఈవెన్కి ఇంకా 20.7 కోట్ల వరకు కూడా షేర్ని అయితే కలెక్ట్ చేయాల్సి ఉంది. ఇది నిజంగా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఇక 5 రోజుల్లో కూడా ఈ సినిమా 8.85 కోట్ల షేర్ను మాత్రమే రాబట్టింది. బ్రేక్ ఈవెన్కి ఈ మూవీ 11.85 కోట్ల షేర్ని అయితే రాబట్టాల్సి ఉంది. కాబట్టి ఈ సినిమాకి నిజంగా అంత కలెక్ట్ చేసే అవకాశాలు ఉందా? కానీ ఇప్పటికీ కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ దాదాపుగా సంక్రాంతి వరకు కూడా పోటీలో ఉన్న సలార్ మరియు ఈ యొక్క devil movie కూడా ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది, ఏ రకంగా ఈ టార్గెట్ని పూర్తి చేసుకుంటుంది అనేది మరి చూడాల్సిందే.